Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈరోజు వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుడైనటువంటి దేవుని పేరట వందనాలు. Praise the lord. జీవాధిపతి, శక్తిమంతుడు, మహాదేవుడు అని మనం చెప్పుకునేటప్పుడు కొన్ని సందర్భాల్లో తెలివి తక్కువ మనుషులు తెలివి తక్కువ మాటలు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ఎలాగ రియాక్ట్ అవ్వాలంటే లేఖనంలో నుంచి చూద్దాం. ఈరోజు వాక్య ధ్యానము నిర్గమకాండము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. యెహోవా నిన్ను చూచి న్యాయము తీర్చును గాక, ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మును అసహ్యులనుగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితిరని వారితో అనగా. ఇప్పుడు జరిగేటువంటి సిచ్యువేషన్ ఏందయ్యా అంటే, మోషే అహరోన్లు ఇద్దరు ఇశ్రాయేలీల యొద్దకు వెళ్ళి పాస్టరు పాస్టర్తో పాటు దేవుని ప్రజలు వచ్చి సేవ చేసేటప్పుడు దేవుని గురించి వాక్యము చెప్పిన తర్వాత ఆ వాక్య ప్రకారంగా నడిచేటప్పుడు మీ జీవితాల్లో కొన్ని అవరోధాలు అవుతాయి, కొన్ని అవరోధాలు ఎదురుపడతాయి. ఆ ఎదురుపడినప్పుడు మాట్లాడే మాటలే ఈ ఇశ్రాయేలీలు దేవుని ప్రజలైనటువంటి దేవుని సేవకులైనటువంటి మోషే అహరోనులతోటి చెప్తా ఉన్నారు. ఏమనంటే, మీరు చెప్పారని మేము మా జీవితంలో రోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం, రోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం, దేవుని కట్టడల ప్రకారంగా నడుచుకుంటూ ఉంటే మాతో పాటు ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మాకు అసహ్యము పుట్టేట్లుగా, మేమంటే మేమే అసహ్యం పుట్టేటట్లుగా మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇదే ఇశ్రాయేలీల ప్రజలు మోషే అహరోనులతోటి చెప్తా ఉన్నారు. మీ జీవితాల్లో కూడా ఇదే జరుగుతూ ఉన్నది. మీరు కూడా ఆ ప్రజలలాగా పాస్టర్ తోటి దేవుని ప్రజలతోటి గూడంతా వెళ్ళబోసుకుంటా ఉంటారు. గూడంతా వెళ్ళబోసుకొని చెప్తే యెహోవా దేవుడు యేసు ప్రభు మనల్ని చూసి న్యాయాన్ని తీరుస్తాడు. ఇశ్రాయేలీలు అంటా ఉన్నారు, మీరు దేవుని పేరు మీద మంచి మాటలే చెప్పారు, మంచి మాటలు అనుకొని మేము కూడా పోయినాం, అనుకొని పోయినాం, కానీ మాకు అంతా ఎదురే వచ్చింది, ఎదురే వచ్చింది. మిమ్మల్ని తప్పు పట్టట్లేదులే, పాస్టరు పాస్టర్ అనుకున్నటువంటి సేవకులు మేమేం తప్పు పట్టట్లా, మీ సొంత విషయాలు కాదుగా మీరు చెప్పేది, దేవుందే కదా, దేవుడు మీకు న్యాయం తీర్చాల అని ఇశ్రాయేలీలు మోషే అహరోనులతో చెప్తా ఉన్నారు. వీళ్ళిద్దరు పోయి బరా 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 ఇంటికి పోయి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. నువ్వు చెప్పిన వాడిని పోయి మేము ఇశ్రాయేలీల ప్రజలకు చెప్తే వాళ్ళు ఇట్లాగా ఆ రాజు దగ్గరికి పోయి తలదించుకొని వచ్చారు, నేనే సమాధానం చెప్పాలని మోషే అడుగుతాడు దేవుణ్ణి. దేవుణ్ణి అడిగితే దేవుని మాట చల్లని రూపాయి లాంటిదైతే కాదు. వాడుకలో లేకపోయినా చల్లని రూపాయిని చెల్లేటట్లుగా దేవుడు చేస్తాడు. I mean అంతటి బలవంతుడు. అయితే వీళ్ళు మొదట్లో శ్రమలు పడతారు దేవుని మాట ప్రకారంగా నడిచినప్పుడు. మనకి కూడా శ్రమలు వస్తాయి, వస్తాయి శ్రమలు, మాటలు పడతాం. అంత మాత్రాన న్యాయం తీర్చే దేవుడు చూసి చూడకుండా ఉంటాడా? చూడకుండా ఉంటాడా? ఏమీ ఉండడు, ఏమీ ఉండడు. మీకు ఒక చిత్రం చెప్పాలా? ఒక నాలుగు రోజుల కిందట శుక్రవారం రోజు, మొన్న శుక్రవారం నేను ఒక సిస్టర్ దగ్గరకి ప్రార్థన చేయటానికి పోయాను. పోతే ఆ సిస్టర్ దగ్గరకి అంతకుముందు నాకు ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి సేవకుడే వచ్చిండు. వచ్చిండు వచ్చి చూసి కూడా చూడనట్లు ఉన్నాడు. చూడనట్లుంటే నేనే పెద్దోడు, ఆత్మీయ తండ్రి, ప్రైజ్ లాడ్ అండి అన్నా. అప్పుడు చూసి ప్రైజ్ లాడ్ అయ్యా, పరిచర్య చేస్తున్నావు అన్నా, చేస్తున్నా అని చెప్పిన. తర్వాత చిన్నగా మాట కలిపిండు, చూసి చూడనట్లు ఉన్నాడు.
మళ్ళీ ఆత్మీయ తండ్రే చూసి చూడనట్లు ఉన్నాడు. ఈ మనుషులు వీళ్ళు ఒక పక్క పెడితే వీళ్ళని న్యాయము తీర్చే దేవుడు. మనం ఎవరి మీద అయితే మన నేత్రాలు, మన కళ్ళు పెట్టుకొని బతుకుతూ ఉన్నామో ఆయన నేత్రాలు మనల్ని తప్పించి తిరగవు, తిరగవు. నిజంగా చెప్తా ఉన్నా, తిరగవు. ఇశ్రాయేలీల ప్రజల జీవితాల్లో ఎదురైనటువంటి ఈ సంఘటన బట్టి వాళ్ళు కుంగిపోతారు, బాగా కుంగిపోతారు బాగా. మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఎలాగంటే యేసు ప్రభు శిష్యుల్ని వెంబడేసుకొని పోతూ ఉంటాడు. పరిచర్య చేసే సమయంలో పోతూ ఉంటాడు, వాక్యం చెప్పడానికి పోతూ ఉంటాడు. అదే దారిలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన దేవుడు జరిగిస్తాడు యేసు ప్రభు ద్వారా. అలా జరుగుతూ ఉంటుంది, దేవుడు జరిగిస్తూ ఉంటాడు, జరుగుతూ ఉంటుంది. అది చూసినటువంటి ప్రజలు విస్మయం చెందుతారు. మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. జీవితం అనేది సాఫీగా నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. ఈ నవ్వుకునే జనాలు మాత్రం నవ్వుతూనే ఉంటారు. కావాలంటే మీరు యూట్యూబ్లోనో లేకపోతే సోషల్ మీడియా ఉంది కదా, ఈ ఇన్స్టాగ్రా ఇన్స్టాగ్రాము వాటిలో పోయి చూసినట్లయితే మీకు కూడా కొన్ని తలతిక్క మాటలు మాట్లాడేటోళ్ళు కనపడతారు. ఇదంతా తాగారేమో తాగారేమో ఎగురుతా దుంకుతా ఉన్నారని చెప్పనని అంటారు. పరిశుద్ధాత్మ చేత నింపబడి మనము దేవుణ్ణి ఆనందించేటప్పుడు ఆ పిచ్చి బాపతని, ఆ పిచ్చి జనాన్ని నువ్వు అన్న మాట కరెక్టే, ఒప్పుకుంటా, ఇలాగా మా జీవితంలో జరిగినటువంటి అద్భుతాలు నువ్వు చూసినావు, నీకు ఎదురుపడేటువంటి మనుషులు కూడా ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే వాళ్ళకి ఒక సమాధానం మీరు చెప్పాలి. ఏ సమాధానం అంటే, లేఖనం చదువుకున్న తర్వాత మీతో మాట్లాడతా నేను, ఆ సమాధానం మీరు చెప్పండి. అప్పుడు వాళ్ళకి మైండ్ అంతా ఎట్లాగైపోతుంది అంటే, కళ్ళు మూసుకుంటే ఏం కనపడుతుంది, అంతా చీకటే ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళకు కూడా ఆ చీకటే కనపడుతుంది. లేఖనంలో చూద్దాం మనం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము ముప్పై రెండవ వచనం.
యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాని ఆయన వద్దకు తీసుకొని వచ్చారు. దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మూగవాడు మాట్లాడగా జన సమూహములు ఆశ్చర్యపడి ఇశ్రాయేలులో ఇలాగు ఎన్నడూనూ కనబడలేదని చెప్పుకొనిరి. మన జీవితాల్లో దేవుని బలము, దేవుని నెమ్మది కనపడటం వాళ్ళు చూస్తారు చూస్తారు చూసిన తర్వాత ఇలాగనే తెలివి లేనటువంటి మాటలు మాట్లాడేటప్పుడు మీరు అడగాల, వాళ్ళకు మీరు సమాధానం చెప్పాలి. వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రాదు. ఏమని అడగాలంటే, ఈ చూసిన ప్రజలు ఏమంటా ఉన్నారంటే, అసలు ఇలాంటి కార్యము మా మధ్యలో ఎన్నడూ జరగల, ఎన్నడూ కూడా జరగల ఈ కార్యము అని ఆశ్చర్యపడతారు. నిజమే, నువ్వు చెప్పింది నిజమే పెద్ద ఆయన, పెద్ద మనిషి, నువ్వు అన్నది నిజమే. ఎప్పుడు చూడలా, చూడని నువ్వు ఇంత అద్భుతం చూసినావు. మరి యేసు ప్రభు దేవుని కుమారుడని చెప్తా ఉంటే ఎందుకు నమ్ము? ఈ కార్యాలు అంతకుముందు ఎక్కడన్నా జరగలే అని చెప్పని అంటా ఉన్నా, ఎక్కడ జరగలే అని చెప్పి అంటా ఉన్నా, ఇప్పుడు జరిగినాయి. మరి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు నేను దేవుని కుమారుడని, ఎందుకు నమ్ము? ఈ కార్యాలు అంతకుముందు జరగలే, పోనీ నువ్వు ఇప్పుడు దాకా అంటా ఉన్నా ఇంత ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ జరగలే అని, ఎక్కడన్నా జరిగితే చెప్పు మరి. ఇంకెక్కడన్నా ముందటి రోజుల్లో ఈ క్రీస్తులో కాకుండా వేరే ఇంకెక్కడన్నా జరిగితే చెప్పు. చెప్తావా? నువ్వు చెప్పలేవు, నీ వల్ల కాదు. ఆకాశంలో నుంచి దిగి వచ్చేటువంటి క్రీస్తుని యొక్క సాక్షి పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు పేరు చెప్పి క్రీస్తుని బట్టి సాక్ష్యం చెప్తాడు, మరి ఎవ్వరి పేరు చెప్పడు. ఆమేన్. యేసు ప్రభు అంటాడు, నేను వెళ్ళి మీకు ఒక మంచి దోస్తును పంపిస్తా, మీకు ఆదరణకర్తని. నమ్మకమైనటువంటి స్నేహితుడు ఏం చేస్తాడంటే గుక్కెడు నీళ్లు ఇచ్చినట్టుగా ప్రాణాన్ని ఇస్తాడు. మంచినీళ్ళు అడిగితే పోవటం, మూత తీయటం, చెంబుతో తీసుకొచ్చి తాగు అని చెప్పనని ఇస్తారు. అలాగా ప్రాణాన్ని ఒక నిజమైన స్నేహితుడు పెడతాడు. అంతటి ఉత్తరవాదిని, అంతటి సత్యస్వరూపి అయినటువంటి మనుషుణ్ణి మీ దగ్గర పంపిస్తా, అంటే పరిశుద్ధాత్ముని మీ దగ్గరికి పంపిస్తా. ఆయన ఏం చేస్తాడంటే నా గురించే చెప్తాడు, మరి ఎవ్వరి గురించి చెప్పడు. నా గురించే చెప్పి మీరు మర్చిపోయినటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో నేను చెప్పినవే మీరు మర్చిపోయి ఉంటే గుర్తు చేస్తాడు. మరి యేసు ప్రభు చేసినటువంటి ఇన్ని అద్భుతాలు నువ్వెక్కడ చూడలా, ఇప్పుడు చూసినావు, ఇప్పుడు ఎందుకు నమ్ము?
నవ్వుతున్నారు, నవ్వుతా ఉన్నారు సోషల్ మీడియాలో క్రీస్తు గురించి తప్పుడు పోస్టులు పెట్టి, లేదా మన జీవితంలో కూడా ఇటువంటి మనుషులు ఎదురయ్యి నవ్వుతూ ఉన్నారు. బాగానే ఉన్నది. ఇటువంటి వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి మనము వాళ్ళని అడిగితే ఈ రకంగా జీవితాలు, ఈ రకంగా ఒక సక్రమమైనటువంటి పద్ధతి కలిగినటువంటి బ్రతుకులు ఇంకెక్కడన్నా ఉంటే చూపి చూపి మరి చూపించలేకపోతే నువ్వు నమ్మాల. ఆయన మనల్ని చూసి మనల్ని చూసి న్యాయము తీరుస్తాడు. ఆమేన్. Praise the lord. ఇశ్రాయేలీల ప్రజలకి న్యాయము తీర్చిండు ఆయన. ఆ తర్వాత ఇశ్రాయేలీల ప్రజలు ఆ రాజ్యములో నుంచి ఘనమైనటువంటి ఒక గొప్ప స్థితిని పొందుకొని బయలుకి బయటికి వస్తారు. వీళ్ళ జీవితాల్లో కూడా దయ్యం పట్టినటువంటి మనుషుల్ని దేవుడు చూసి న్యాయము తీర్చాడు. మనల్ని చూసేటువంటి దేవుడు కూడా ఈ మనుషుల మధ్యలో నుంచి మన జీవితాలను కూడా న్యాయము తీర్చబడేటట్లుగా ఆయన చేత ఈ మనుషుల మధ్యలోనే అవమానాలు, నిందలు, ఇంకా ఏ అనరాని మాటలు అంటూ ఉన్నారో వాళ్ళ మధ్యలో నుంచి మనకి న్యాయాన్ని తీరుస్తాడు. ఆమేన్. తప్పకుండా ఆయన న్యాయము తీర్చే దేవుడు. మనల్ని చూసే దేవుడు చూసి చూడనట్లుగా తల అయితే తిప్పుకోడు. అది మాత్రం వాస్తవం. చూసినట్లుగా, అనుభవించినట్లుగా, విన్నట్లుగా చెప్తా ఉన్నవి ఏంటనంటే, నేను అనుభవించా కాబట్టి చెప్తా ఉన్నా, అనుభవించా కాబట్టి చెప్తా ఉన్నా, జీవితంలో ఆయన కార్యాలు ఉన్నవి కాబట్టి చెప్తా ఉన్నా. ఒక్క ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ముందటి రోజుల్లో చెప్తా, సాక్ష్యాలు చెప్తా, దర్శనాలు చెప్తా, దర్శనాల నెరవేర్పులు చెప్తా. ఆమేన్. దేవుని నామము బలమైనది అన్ని రోజులు, అన్ని సంవత్సరాలు. ఆయనలో ఉన్నటువంటి మన జీవితాలు కూడా అన్ని రోజులు, అన్ని సంవత్సరాలు ఆయన నీతి చేత నింపబడినప్పుడు యేసుక్రీస్తులాగా మనము ఈ భూమి మీద నిరంతరము కూడా ఆయన నీతి చేత వర్ధిల్లుతాం. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం నందు నీ పాదముల యొద్ద తండ్రి ప్రార్థన చేయించు ఉండగా నీవు చూచి న్యాయము తీర్చేటువంటి దేవుడవు.
నీ యందు ఉన్నటువంటి ఈ నీ బిడలను, నీ వాక్యమును, నీ శ్రేష్టమైనటువంటి వాగ్దానములను, అనుదినము కూడా నీవు చేస్తూ ఉన్న వాగ్దానములను అనుసరించుచు ఉన్న నీ ప్రజలను దర్శించు. ఉదయకాలం నందు తండ్రి, వారి శత్రువుల మధ్యలో మనుష్యుని ఆయువు గడ్డి పువ్వును పోలి ఉన్నది. ఆ మనుషుల ద్వారా వచ్చే ప్రతి అవమానమును కూడా నీ పరలోకపు నామమును బట్టి తండ్రి ఘనమైనటువంటి జీవితము చేత వర్ధిల్లునట్లు నీ కృపను చూపండి. న్యాయము నీది కనుక నీ న్యాయములో నీ నీతిలో ఉన్న నీ బిడలకు లోకంలో ఎంత శ్రమ వచ్చినా సరే నీ కృప చేత అంతకంతకు వర్ధిల్లునట్లు నీ పరిచర్యని నీ బిడలను మీరు దర్శించి వర్ధిల్ల చేయండి. శ్రేష్టమైన మీ నామమునకు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థించి వేడుకొనిచి ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని కాపుదల ఆయన ప్రజలమైనటువంటి మనందరి మీద నిలుచును గాక. ఆమేన్, ఆమేన్.